ముసల్మానేరా, కానీ ముందు భారతీయుడిని. I'm an Indian first. Musalman అంటే అర్థం తెలుసారా నీకు? ఆడంగుల్లాగా పసిపిల్లల్ని, ముసలాళ్ళని, ఆడవాళ్ళని చంపుతానని బేరమాడేవాడు ముసల్మాన్ కాదరా. గుళ్ళో, చర్చుల్లో పిల్లలాడే బొమ్మల్లో బాంబు పేల్చేవాడు ముసల్మాన్ కాదరా. ముసల్మాన్ అంటే ముసలం ఇమాన్. కలలో కూడా అవతల వాడికి హాని చేయకూడదు అనుకునేవాడ్రా ముసల్మాన్. అలాంటి ముసల్మాన్లు నీ దేశంలో ఉన్నారో లేదో తెలీదు, కానీ నా దేశంలో ఉన్నారా. నా దేశం గురించి ఏం తెలుసురా నీకు? నా దేశంలో వీధికొక మసూది ఉంది, నీ దేశంలో ఊరుకొక గుడి ఉందారా? నా దేశంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక ముసల్మాన్ ఉన్నాడు, నీ దేశంలో హిందూ వార్డ్ మెంబర్ గానైనా ఉన్నాడ్రా? నా దేశంలో చీఫ్ జస్టిస్ ముసల్మాన్ ఉన్నాడు, నీ దేశంలో హిందూ కనీసం ఒక వకీల్ కాగలడారా? అంతెందుకురా, 100 కోట్ల జనాభాన్ని ప్రతినిధించే క్రికెట్ టీంకి కెప్టెన్ ఒక ముసల్మాన్, నీ దేశంలో ఒక హిందూ క్రికెట్ ఆడగలడారా? నీకు విషయం తెలుసా? భారతదేశ భద్రత కోసం అణుబాంబు తయార్చిన వాడు ఒక ముసల్మాన్. మేము భారతీయులందరం పాడుతున్న వందే మాతరం రాసిన వాడు ఒక ముసల్మాన్. కార్గిల్లో చనిపోయిన పాకిస్తాన్ సైనికుల్ని ముస్లిం ఆచారం ప్రకారం శవదానం చేసే సంస్కారం ఉన్న సైనికులున్న దేశం రైతే. అలాంటి సైనికులను తీసుకెళ్లి మర్మాంగాలు కోసే నువ్వు ముసల్మాన్ కాదురా, మతాంధుడు. కానీ నా దేశంలో మతాలు చూడట్లేదురా, మానవత్వాన్ని చూస్తున్నాం. రే, ఒక ముసల్మాన్గా, ఇండియన్ ముసల్మాన్గా చెప్తున్నాను విను. పాకిస్తాన్లో ఉన్న ముస్లింల కన్నా భారతదేశంలో ఉన్న ముస్లింలు సంతోషంగా, ప్రశాంతంగా, స్వతంత్రంగా బ్రతుకుతున్నారు. ఇది నీకు తెలుసో తెలీదో, నీ దేశంలో ఉన్న వాళ్ళకి తెలుసో తెలీదో, ప్రపంచం మొత్తానికి తెలుసో తెలీదో, కానీ నేను రోజు ప్రార్థిస్తున్న అల్లాకి తెలుసురా. సారే జహా సే అచ్చా హిందుస్తాన్ హమారా.